త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం. జటాభారోదారం చలదురగహారం మృగధరం. జటాభారోదారం చలదురగహారం మృగధరం. మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం. మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం. చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం. జటాభారోదారం చలదురగహారం మృగధరం. మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం. చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే.
శివుడు మూడు వేదాల ద్వారా తెలుసుకోదగినవాడనమాట. అంటే పూర్వము ఆదిలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మాత్రమే ఉండేవి. అందుకని ఈ మూడు వేదాల ద్వారా తెలుసుకోవాల్సింది ఆ శివుణ్ణే. హృదయము అంటే ఏంటంటే మనం హృదయం అనే గుహలో ఉన్నాడనమాట. ఉండి ఇంకొక అర్థం ఏంటంటే హృదయం అంటే ఎంతో అందమైన రూపం గలవాడు అని కూడా చెప్తుందనమాట. గీతలో ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి అని చెప్పారు కదా, అది చెప్తున్నారు. ఇంకా ఈ త్రిపురాసురుణ్ణి సంహరించిన వాడు, అలాగే మన దేహంలోనూ స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఉన్నాయి కదా, మన జన్మకి కారణమైనవి, వాటిల్ని కూడా సంహరిస్తాడు ఆయన త్రిపురహరుడు. ఇంకా ఆద్యుడు, ఆయన అందరికంటే ప్రథముడు అనమాట. ఇంకా అంతకంటే ముందు ఏం లేదు, పరమాత్మ ఆయన. మూడు కన్నులు కలవాడు అంటే సూర్యచంద్రాగ్నులు, భగవంతుడికి అందరికీ కూడా సూర్యచంద్రాగ్నులు నేత్రంగా ఉంటే జ్ఞాననేత్రం మూడవదన్నమాట. తర్వాత ఆకాశాన్ని శివుని యొక్క జటాజూటంగా చెప్పబడ్డారనమాట. సో మొత్తం ఆకాశమే ఆయన జటాజూటంగా కన్ కలవాడట. ఆయన్ని వ్యోమకేశుడు అని కూడా అంటారనమాట. తర్వాత కదులుతున్న పాములే ఆయనకి శివునికి హారాలట. అలాగే చాలా పెద్దది పెద్దదిగా ఉండే ఆ వాసుకి అనే సర్పము ఆయన ఆ శివుడికి హారమట. ఇంకా మృగధరము అంటే, మృగం అంటే మనకు తెలుసు కదా, లేడీ, దాన్ని చేతిలో ధరించాడట కాబట్టి మృగధరుడు అనమాట.
సో ఇక్కడ ఏంటంటే దక్షయజ్ఞంతో కూడా ఒక లింక్ చెప్తున్నారనమాట. వీరభద్రుడు విజృంభించడం వల్ల దక్షయజ్ఞం ధ్వంసమైపోయింది కదా. అప్పుడు ఏంటంటే మృగ మృగ రూపం ధరించి పరిగెడుతున్న యజ్ఞాన్ని తన రెండు వేళ్ల మధ్యలా మధ్యన కూడా ఇరికించుకున్నాడట. ఆ రకంగా శివుడు మృగధరుడయ్యాడనమాట. మహాదేవుడు అంటే దేవాది దేవుడు, ఆయనకి ఇంకా అంటే ఆయనే పరమాత్మ అనమాట. ఇంకా ఆయనకంటే శ్రేష్టము పైన ఎవరూ లేరు. ఆయనకి ఏ రకమైన ఏ రకమైన అడ్డు లేదనమాట. పైన అంటే ఇంకా ఆయనకి పైన ఇంకెవరూ లేరు. తర్వాత దేవతలకే దేవ దేవతడు అనమాట. తర్వాత ఇంకా దేవం అని అంటే ఏంటి, దివుధాతువుకి ప్రమోదం అని కూడా అర్థం, ఆనంద స్వరూపుడు అని చెప్పి కూడా స్వామిని దేవుణ్ణి అంటు అంటున్నారు. ఇంకా నాయందు దయగలవాడు అని చెప్తున్నారు ఇక్కడ ఈశ్వ మన శంకరాచార్యుల వారు. మయి సదయ భావం, నాయందు దయగలవాడు అని చెప్తున్నారనమాట. అంటే ఈ సంసార సాగరంలో పడిపోయి ఈ దుఃఖాలన్నింటినీ అనుభవిస్తున్న ప్రతి ప్రాణిని కూడా ఉద్ధరించాలి, మోక్షం కలిగించాలి అనే ఉద్దేశంతో మనకి జన్మ ఇవ్వబడం ఇవ్వడం జరిగింది కదా. అందుకని ఈ జీవులందరి పట్ల కూడా వాత్సల్యాన్ని చూపిస్తాడు పరమశివుడు. ఆ తర్వాత పశుపతి, మొత్తం అంటే మనందరం కూడా పశు జాతికి చెందిన వాళ్ళమే. అహంకారము, అజ్ఞానము ఇవన్నీ ఉన్నాయి మనలోనూ, నేను అనే భావము. అందుకని మనందరినీ పాలించడానికి ఆ కృపతో మనకి ఆ వైరాగ్యము ఇవన్నీ కలిగించడానికి శివభక్తి ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత జ్ఞానస్వరూపుడు ఆయన. తర్వాత సాంబం అంటే పార్వతీమాతతో కూడినవాడు, అమ్మవారితో కలిసినవాడు అని చెప్పి అర్ధనారీశ్వరుడు కదా ఆయన, అదనమాట. శివం అంటే మంగళకరుడు, ఎంతో మంగళమైన వాడనమాట అది. తర్వాత ఇంకేంటంటే ఈశ్వర నువ్వు శ్మశానాలలోనూ అన్ని చోట్ల క్రీడిస్తావు, ఈ నరకపోలాలే నీకు సమూహము, నువ్వు నిన్ను స్మరించే ప వారికి పరమ మంగళప్రదుడు అవుతావు అని చెప్తున్నారనమాట. అది.